మీలో ఎవరైనా చీజ్ లవర్స్ ఉంటే ఫస్ట్ రీల్ సేవ్ చేసుకోండి. ఈఫా చికెన్ అంత బాగుంది. నేనైతే చీజ్ ఐటమ్ ఏదైనా ఉంది అంటే మిగతావన్నీ పక్కన పెట్టేస్తా. Dubai kunafa చాక్లెట్ని వైరల్ చేసినట్లుగా ఇప్పుడు ఈ ఈఫా చికెన్ కూడా వైరల్ అవుతుంది కదా. అయితే అయ్యింది కానీ నిజంగా సింపుల్ రెసిపీ పర్ఫెక్ట్ ఉంది తెలుసా. చెప్తాను వినేయండి. చికెన్ ని మీకు నచ్చినట్లుగా కట్ చేయించుకొని ఘాట్లు పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవడం కోసం థిక్ కాట్ తీసుకోండి. దానిలో ginger garlic paste, salt, red chilli powder, garam masala, chicken masala, pepper powder, spoon oil వేసుకొని చికెన్ కి బాగా పట్టించి ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. దీనిలోకి క్రీమ్ రెడీ చేసుకోవాలి. ఈ క్రీమ్ చాలా ఇంపార్టెంట్ ఈఫా చికెన్ కి. మయోనీస్, అమూల్ ఫ్రెష్ క్రీమ్ ఇంకా చీజ్ ఈ మూడింటిని మిక్సీ జార్ లో వేసి క్రీమ్ లా ఫామ్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ ని పాన్ లో ఆయిల్ వేసుకొని బోత్ సైడ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకున్న తర్వాత క్రీమ్ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, చికెన్ పైన లేయర్ లా పూసుకోండి. చక్కగా 10 మినిట్స్ మూత పెడితే ఆ స్మెల్కి ఈఫా చికెన్ రెడీ అయిపోతున్నట్టని మనకు తెలిసిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఉంటాను, బాయ్.